ప్రతి సంక్రాంతికి బాలయ్య బాబు గారిదే అంటారు కదా, అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ తో రామ్ చరణ్ గారు వస్తున్నారు.
ఆ.
అయితే గేమ్ చేంజర్ ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఆలోచన చేంజ్ అయింది అంటున్నారు, ఏం చెప్తావు?
చేంజ్ అయిపోయింది, నిజమే నిజమే. ఇది శంకర్ శంకర్ సంక్రాంతి, ఇది శంకర్ సంక్రాంతి, ఇది గేమ్ సంక్రాంతి, అందరు సంక్రాంతి కాదు ఇది. Only one one and only Shankar Sankranti. ఖచ్చితంగా శంకర్ గారు ఆకలి మీద ఉన్నాడో అందరం కూడా మింగేస్తాడో, దీంట్లో ఎటువంటి తిరుగులేదు. రచ్చరచ్చ ఈసారి.
ట్రైలర్ చూసిన తర్వాత అసలు Ram Charan character dual role అనుకుంటున్నారా, ట్రిపుల్ రోల్ అనుకుంటున్నారా, ఓన్లీ సింగిల్ పర్సన్ ఇవన్నీ చేస్తున్నారు అనుకుంటున్నారా?
రియల్ రోలే.
ఆ!
ఒకటి పంచి ఒకటి కొట్టుకుంటాడు, ఒక పోలీస్ గెటప్ ఒకటి ఉంటుంది, ఒకటి నార్మల్ మాస్ క్యారెక్టర్.
హ్మ్.
డిఫరెంట్ అంటే ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది అది.
హ్మ్.
చూసాం మొన్న టైలర్ చూసా, బాగుంది అది, ఎక్సలెంట్గా ఉంది అది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ సంక్రాంతికి బంపర్ ఇట్టు కొట్టింది గేమ్ చేంజరే.
ఓకే. అయితే మూవీ మొత్తం గూడా పాలిటిక్స్ మెయిన్‌గా చూపిస్తున్నారు గదా! సో, మరి ఆంధ్ర పాలిటిక్స్ ఏమన్నా ఇంక్లూడ్ చేసే అవకాశం ఉందంటారా?
అందులో కొద్దిగా ఉంది కలిసింది అది.
హ్మ్.
అంటే కొద్దిగా మంచి చెయ్యాలని, రామ్ చరణ్ మంచి చెయ్యాలని అందులో టైలర్లో చిన్న బిట్ ఉంది అది, ఎక్సలెంట్గా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, రామ్ చరణ్ జర్నీ గురించి ఏం చెప్తారు మీరు? స్టార్టింగ్ సినిమా నుంచి ఇప్పటి వరకి 'త్రిబుల్ ఆర్' గాని ఇవన్నీ గొప్ప గొప్ప సినిమాలు చేశారు గదా!
అంటే ఇప్పుడు ఇప్పుడు రోబో డైరెక్టర్ ఉన్నారు, అతను అతని చేతిలో ఇతను పడ్డాడు, ఇది ఎక్సలెంట్ లెవెల్లో ఉంటుంది అది.
హ్మ్. సో, లాస్ట్ 'భారతి టూ' సినిమా బాగా ఫ్లాప్ అయింది గదా! సో, మరి ఆ ఎఫెక్ట్ ఏమైనా దీని మీద పడే అవకాశం ఉందంటారా?
దాని మీద ఏం ఏం పడదు, దానికన్నా డిఫరెంట్ ఉంటుంది అది.
ఏం పడదు. ఓకే. హ్మ్. ఓకే.
బాగా తీశారు.
శంకర్ గారి మార్క్ కనిపించిందంటారా మొన్న ట్రైలర్‌లో?
నాకు బాగా కనపడ్డది అది.
ఆ!
ఎందుకంటే రోబో సినిమా ఇప్పుడు కూడా చాలామంది చూస్తూ ఉంటారు, ఆ డిఫరెంట్ టూ కూడా డిఫరెంట్గా తీశారు అది.
హ్మ్. అపరిచిత్ 'అపరిచితుడు' కావచ్చు, 'రోబో', 'I' cinema ఇట్లాంటివన్నీ గూడా.
అంత పెద్ద డైరెక్ట్ చేతిలో పడ్డాడంటే ఇది ఎక్సలెంట్, ఇంకో లెవెల్లో ఉంటుందని నేను మనస్ఫూర్తి కోరుతున్నాను.
హ్మ్. ఓకే. చిరంజీవి గారి పేరు నిలబెడతాడనుకోవచ్చా?
నిలబెడతాడు, పక్క నిలబెడతాడు.
ఓ పక్కా. యాహ్! ఓకే.
బా మరే బాహుబలి కన్నా ఢీకోట్ వేస్తుంది ఖచ్చితంగా,
ఖచ్చితంగా. మరి 'పుష్ప టూ'ని క్రాస్ చేస్తదనుకోవచ్చా?
క్రాస్ చేస్తుంది, పక్కా పక్కా చేస్తుంది.
పక్కా. ఓకే. ఒక్క మాటలో రామ్ చరణ్ గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా ఇతనికి ఒక మంచి లైఫ్ వచ్చినట్టు డైరెక్టర్ దగ్గర చేతిలో పడ్డాడు అతను.
హ్మ్. హ్మ్.
అతని చేతిలో పడ్డాక ఇప్పుడు దాకా అతను అనుకోలే తీస్తానని, ఇప్పటి నుంచి అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే అంత అతనిది ట్విస్ట్లు ఎలా ఉంటాయంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, ఎవరికి ఆలోచన కూడా ఉండదు అది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫోన్లు కూడా ఉంది కదా, ఆ డిఫరెంట్గా తీసాడు అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది కూడా ఎక్సలెంట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.